హాయ్ అండి, బ్లౌజ్కి డోరీస్ అనేది రెడీ చేసుకున్నాము. డోరీ రెడీ చేసి ఫ్లవర్ రెడీమేడ్లో కూడా చిక్కుతాయి. రెడీమేడ్లో లేకన్నా మనం బ్లౌజ్ క్లాత్లోనే రెడీ అనేది చేద్దాము ఈ ఫ్లవర్స్ని. బ్లౌజ్ కలర్ ఎలా ఉందో అలాగే ఉంటాయి. రెడీమేడ్లో తెచ్చి వేసినామంటూ కలర్ తొందరగా పోతాయి, డల్ అయిపోతుంటాయి. అందువలన మనము ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఇలా రెడీ చేసుకొని వేసుకుంటే బాగుంటాయి. బార్డర్ క్లాత్ కొంచెం, బ్లౌజ్ పీస్తో కొంచెం కట్ చేసుకొని డబల్ లేయర్గా వేస్తున్నాను ఫ్లవర్ అనేది. ఇలా సమోసా టైప్లో ఫోల్డ్ చేసుకునేయాలి. కొత్త వాళ్ళు కూడా ఇలాంటివి చేస్తా అంటే తొందరగా వర్క్ అనేది నేర్చుకోగలరు, ఈజీగా మోడల్స్ను స్టిచ్ చేసేయగలరు. అంత ఈజీగా ఉంటుంది వర్క్ అనేది. 2 మినిట్స్లో ఈ ఫ్లవర్స్ కూడా రెడీ చేసుకునేయచ్చు. మనకి వర్క్ కూడా తొందరగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఇలాంటివి రెడీ చేసి వేస్తూ ఉంటే. స్టార్టింగ్లో నేర్చుకునేటప్పుడు ఇవి స్టార్ట్ చేసినామనుకో తొందరగా అనేది మనకి వర్క్ వచ్చేయగలదు, అంత ఈజీగా ఉంటుంది. యావది కూడాను వర్క్ మనకు రాదు అనుకన్నా స్టార్ట్ చేసి రెడీ చేసి వేస్తూ ఉంటే అన్ని వర్క్లు అనేది తొందరగా నేర్చుకునేయచ్చు. ఇప్పుడు ఒక్క రూపాయి అమౌంట్ ఖర్చు లేకన్నా మనకి బ్లౌజ్ డోరీస్కి ఫ్లవర్ అనేది రెడీ చేసేస్తుంది. చూడండి, ఇలా టర్న్ చేస్తే చాలు ఎంత అందంగా కనిపిస్తాయో. కలర్ మీద ఇంకా అందంగా కనిపిస్తాయి. ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క టైప్లో అందం అనేది కనిపిస్తుంది అందంగా. ఇలా బార్డర్ పైన ప్లెయిన్ వచ్చేసి డౌన్లో వేసి ఇలా స్టిచ్ వేసేస్తున్నాను. చూడండి, 2 మినిట్స్లో మనకి రెడీ అయిపోతాయి. బ్లౌజ్కి స్క్వేర్ పెట్టి ఇలా బార్డర్ జాయిన్ చేసేస్తున్నాను. ఓకే ఫ్రెండ్, రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you video చూసినందుకు.